ఎత్ర నార్యస్తు పూజ్యతే తత్ర రమంతే దేవత అంటారు. ఎక్కడ మహిళల్ని గౌరవిస్తామో అక్కడ దేవతలు సంచరిస్తారన్నది మన నానుడి. కలకంట కంట కన్నీరొలికిన సిరి ఇంట ఉండదు అంటారు. స్త్రీకి మహా గొప్పతనాన్ని ఆపాదించారు. ప్రకృతే స్త్రీ అన్నారు, స్త్రీ లేనిదే ప్రపంచం నడవదన్నారు. కానీ ఈరోజు కూడా స్త్రీల మీద జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు చూస్తుంటే మతి కలుగుతూ ఉంది. ఈ మధ్య బయట సమాజంలో స్త్రీ అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంది. సమాజంలో ఎదుర్కొంటుంది, కష్టపడుతున్నాం, మార్పుల కోసం కృషి చేస్తున్నాం. కానీ ఇంటిలో అది కూడా సోదరులతో, భర్తతో హత్యలకు గురవుతున్న వారి గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాం. నిన్న UNO ఒక నివేదికని, అందులో UNOలో మాదక ద్రవ్యాలు నేరాల నియంత్రణ విభాగంలో మహిళా విభాగం ఒక నివేదికని వెలువరించింది. దాని ప్రకారం ప్రతి గంటకి ఒక స్త్రీ కుటుంబ హత్యలకు గురవుతూ ఉంది. అది కూడా ఎవరి చేతుల్లో? భర్త చేతుల్లోనూ, సోదరుల చేతుల్లోనూ, తన కుటుంబంలో ఉన్నటువంటి కొడుకుల చేతుల్లోనూ. ఇది చాలా బాధాకరం. తన మనస్సు, శరీరం, తన ఆస్తి సమస్తాన్ని తన కుటుంబం కోసం దారపోసే ఒక మహిళని, పొత్తిళ్లలో బిడ్డని ఎత్తుకున్న దగ్గర నుంచి తను చనిపోయే వరకు కూడా అనేక బాధ్యతల్ని నిర్వర్తించే స్త్రీ ఈరోజు బాలికలుగా కానివ్వండి, ఒక గృహిణులుగా కానీ ఇలాంటి హత్యలకు గురవుతున్నారంటే బాధాకరం. UNO చెప్పిన ప్రకారం 83,000 మంది సంవత్సరానికి ఇలాంటి హత్యలకు గురవుతూ ఉన్నారు. ఈ హత్యలు ఎక్కువగా ఆఫ్రికన్ దేశాల్లో అధికంగా ఉన్నాయి. అదే కాక ఏషియన్ దేశాల్లో ఆ తర్వాత స్థానానికి ఏషియన్ దేశాలు వస్తూ ఉన్నాయి. మన భారతదేశంలో అయితే మనకు తెలుసు ఇలాంటి హత్యలు, వీటిల్లో పరువు హత్యలు కూడా మన దగ్గర ఎక్కువగానే ఉంటాయి. కాబట్టి మనం దృష్టి సారించాలి స్త్రీల మీద. గృహహింసతో పాటు ఈ మధ్య స్త్రీలను హత్య చేసేటువంటి ధోరణి కూడా పెచ్చు పెరుగుతుంది. కాబట్టి కొంత మార్పుల కోసం ఆశిద్దాం.